ఓకే.
ఇంకా 1400 బ్యాగులు ఇక్కడ ఉన్నాయి మేడం, రెండు లారీల కొత్త. ఇక్కడ లారీలు ఒకటి లారీలు.
ఆల్రెడీ చెప్పాము కదా.
చెప్పాను, వస్తుంది.
చెప్పాము, వస్తుంది.
ఆల్రెడీ వస్తాయి.
కానీ మేడం, ఇక్కడ ఏముంది అంటే ఇక్కడ వర్షం పడితే ఇక్కడనే నీళ్ళు ఉంటాయి, ఇక్కడ బయటకు వెళ్ళాయి.
ఇది కూడా పికప్ చేయండి. కాదు, అంటే లో లైన్ ఉంది, ఇది లో లైన్.
లో లైన్.
హైలో పెట్టుకోండి సరే, ఇట్లా కింద పెడుతున్నారు మేడం, కొంచెం పైగా వర్షం వచ్చినప్పుడు ఇమీడియట్ ఆల్రెడీ
మీరు ఫస్ట్ ట్రాన్స్పోర్ట్
చెప్పారు, ఆల్రెడీ వచ్చింది వెహికల్స్.
మనం పంపిస్తాం, కానీ ఫాస్ట్. ఖచ్చితంగా అక్కడ వెళ్ళి మీ అప్లికేషన్ ఇచ్చి రీసీట్ తీసుకోండి. ఎందుకంటే రీసీట్ వైజ్ మనం డిస్పోజల్ చేస్తున్నాము. కొన్ని ప్లేసెస్లో మనకి సర్వేయర్ పోవాల్సింది పడుతుంది, కొన్ని కొన్ని రకంగా మన నోటీసెస్ ఇవ్వాల్సింది పడుతుంది. అదే రూల్ పొజిషన్, అదే మనం చేస్తాము. కానీ దీనికి టైం పడుతుంది. బట్ డెఫినెట్లీ మండల్ మన పైలట్ తీసుకున్నాను అంటే దాదాపు చాలా వరకు మన ఒకే ఫ్లాష్లో సాల్వ్ చేస్తాము. సో ఎవరైనా ఇష్యూస్ ఉంటే అప్లై చేయండి. చూడండి, ఇక్కడ డిఎస్ పెండింగ్ 200 ఉంది, కానీ అప్లికేషన్ ఓన్లీ 20 వచ్చింది.
200 ఉన్నాయి.
అర్థం ఏంటి?
డబల్ పట్టా ఉంటే ఎట్లా మేడం? డబల్ పట్టా అంటే ఆల్రెడీ మీ పేరు మీద 4 ఎకరాలు ఉంది, 2 ఎకరాలు వేరే వాళ్ళకి పట్టా ఇచ్చినాం.
డబల్ పట్టా అంటే ఏంటి?
ఎంత ఉండాలా? రెండు ఉండాలి. ఆ రెండు కూడా పాలలకు పంచి ఇచ్చినాం. మళ్ళీ ఇంకా రెండు ఉంటున్నాయి దాని పేరు మీద.
అదే దీనికి అదే ఆర్ఎస్ఆర్ ఎక్సెస్ అన్నమాట.
RSR
అట్లాగే ఉంటేనే ఎవరి పేరు మీద పట్టా ఉంది వాళ్ళకి నోటీస్ ఇచ్చి, వాళ్ళకి తెలిసి, అక్కడ మీ ల్యాండ్లో పోయి అక్కడ కూడా మీ హద్దు చూసి తర్వాత పరిష్కారం. అదే ప్రాసెస్. ఇక్కడ
అది కూడా
ఇది మరి ఓలా
నాకు తెలియదు, మీరు ప్రశ్న అడిగారు, నేను ఆన్సర్.
మేము ఫస్ట్ ఓలా పోయినాం, మొన్న పోయినాం, కుంటాలకు రమ్మన్నారు. మా వాళ్ళు.
నేను ఓలా.